రాంగోపాల్ వర్మ ప్రతి దానికి కళ్యాణ్ బాబు మీద ఇలా పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా ఉంటారు. ప్లస్ దానికి మీరు అప్పుడప్పుడు కొంచెం కౌంటర్లు వేస్తూ ఉంటూ పంచులు వేస్తూ ఉంటూ ఏదో ఒకటి చేస్తూ రాంగోపాల్ మీద వేయలేదు, జనసేన మీద ఎవరు ఎవరు విడిచిపడ్డా ఏదో ఒకటి.
రామ్ గోపాల్ వర్మ గారికి నేను ఎప్పుడైనా హ్మ్. జనసేన మీద కూడా వేయలేదండి. నేను చిరంజీవి గారిని ఎవరో అవమానించిన సందర్భంలో స్పందించాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తిగా ఆహ్, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అన్నా నేను స్పందించాలన్నా నేను ఆయన దగ్గరగా చూడలేదు.
ఉమ్.
కానీ చిరంజీవి గారిని చాలా దగ్గరగా చూసాను. అంటే ఆయన మనస్తత్వం తెలుసు. ఆయన నన్ను మొదట అవకాశం ఇచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన ఆయన వ్యక్తిత్వంలో ఉన్న ఆ సమతుల్యత అంతా నాకు తెలుసు కాబట్టి అవగాహన ఉన్నప్పుడు స్పందించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జీవితంలోకి నేను ఎప్పుడు తొంగి చూడలేదు.
అవును. ఉమ్.
ఆయనతో పరిచయం తక్కువ. అన్నప్పుడు ప్రతిసారి స్పందించడానికి నాకు అర్హత ఉండదు కదా!
మీ పెద్దనాన్నగారు ఆయన ఆయన పార్టీలోనే ఉంటూ ఇప్పుడు ఉన్నారు కదా, ఆ ప్రభావం మీతో ఉంటుంది కదా కొంచెం.
ఆహ్, ఆహ్, మా పెద్దనాన్నగారు కూడా ఆయన ర ఉంటది కానీ నిజంగా మా ఆహ్, హరిరామ జోగయ్య గారి రాజకీయ అభిప్రాయాలకి, నా రాజకీయ అభిప్రాయాలకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఆయన ఏ- ఏకీభవించారు మీరు ఆయన విషయాలు కొన్ని?
అసలు అస్సలు ఏకీభవించను చాలా విషయాల్లో.
ఏ ఎందుకని?
ఆహ్, ఆయన ఒక సందర్భంలో ఆయన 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 జీవిత చరిత్రలోనే ఒక పేజీలో నేను చదువుతూ ఆయనతోనే నేరుగా ఆయనతోనే అన్నాను ఆహ్, మాట. అదేంటంటే ఆ ఎపిసోడ్ సోనియా గాంధీ ఆహ్, పార్టీ పగ్గాలు చేపట్టాలి, సోనియా గాంధీ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి నేను ఆహ్, ఎమ్మెల్యే సమరసింహారెడ్డి ఆహ్, రిలే నిరాహార దీక్షలు చేసాం.
ఉమ్,
మేము కూడా పోరాడాం ఆ- ఆవిడ పార్టీ పగ్గాలు చేపట్టాలని అని ఏదో ఎపిసోడ్ రాశారు. ఆహ్, ఎందుకు రాశారండి అది? మరి లేకపోతే అప్పుడు కాంగ్రెస్‌కి ఇంకో ఆప్షన్ లేదండి.
ఉమ్.
ఏ నాయకుడైనా మొదట దేశం భవిష్యత్తు, తర్వాత పార్టీ భవిష్యత్తు, తర్వాత తన భవిష్యత్తు ఈ ఆర్డర్‌లో చూడాలి కదా! మీకు దేశం కంటే పార్టీ ఆహ్, భవిష్యత్తే ఎక్కువ ముఖ్యం అనిపించింది ఆ సందర్భంలో. అందుకని నేను ఏకీభవించలేకపోతున్నాను. దానివల్లే హ్మ్. ఆహ్, ఈ దేశం యొక్క తత్వం, ఈ ఈ దేశం యొక్క నైసర్గిక స్వరూపం, ఈ దేశం యొక్క సనాతన వైభవం, ఆహ్, ఈ దేశం యొక్క ఆహ్, హ్మ్, ఆహ్, అంటే ఈ దేశంలో ఉన్న విలువలు, ధర్మాలు వీటి మీద ఏమాత్రం అవగాహన లేని ఒక వ్యక్తి కేవలం కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి, పార్టీ నిలబడతది కాబట్టి పగ్గాలు చేపట్టాలన్నంత తక్కువ ఇదిగా ఎందుకు ఆలోచించారు? ఒక వంద సంవత్సరాలు దేశం భవిష్యత్తు ఎందుకు ఆలోచించలేదు? అని అడిగాననమాట. నీకు అవగాహన లేదు. నువ్వు చాలా చిన్నపిల్లోడివి దీంట్లో అని చెప్పారు.
బుడ్డోడు. ఆ, ఆ, ఆ.
ఆ విధంగా నేను ఆహ్, ఆయన ఆయన నిర్ణయాలకు కొన్ని నేను వ్యతిరేకం.
ఓకే.
ఆహ్, నా ఆహ్, అందువల్ల ఒక్కొక్క వ్యక్తిగతమైన అభిప్రాయాలుంటాయి. అలా అని చెప్పి ర నాయకుడిగా తక్కువడంటే చాలా నిజాయితీపరుడుగా ఆయనే చెప్పినట్టు తొంభై ఐదు శాతం నిజాయితీగానే ఆయన జీవితాన్ని రాజకీయ జీవితాన్ని గడిపారు.
అవును. అవును. ఆ! ఆ!
బట్ ఆహ్, రాజకీయంగా భే భేదాభిప్రాయాలుంటాయి సైద్ధాంతికంగా. అందువల్ల ఒక కుటుంబానికి చెందిన వ్యక్తుల్లోనే ఇన్ని భేదాభిప్రాయాలున్నప్పుడు వేరు వేరు నేపథ్యాల నుంచి వచ్చిన రచయితలు ఆహ్, వ ఆయనలాగా రాయాలంటే అయ్యేది కాదు కదా!
ఆ! ఈ మధ్యన ఎక్కువ ఆయన లేఖలు రాస్తూ ఉంటారు ఇప్పుడు.
<chuckles>
ఏ అకేషన్ లేఖలు, ఆ లేఖల గురించి రచయితగా మీరు ఏం చెప్తారు? <chuckles>
<laughs> అంటే నేను నిజంగా నిజానికి నేను ఆ లేఖల్ని ఎప్పుడూ అనుసరించలేదండి.
ఫాలో అవ్వలేదా? ఓకే. ఓకే.
నాకు ఆహ్, వ్యక్తిగతంగా ఆహ్ ఇప్పుడున్న రాజకీయాల మీద ఏ అభిప్రాయం లేదు. కారణం ఏంటంటే రాజకీయాలని విమర్శించే ముందు ప్రజాస్వామ్య వృక్షానికి విత్తనం లాంటి ఓటరు కలుషితం అయ్యాడు. ఓటరు లంచగొండయిపోయాడు. కాబట్టి నేతలు ఓటరు మనస్తత్వానికి అద్దాల్లాగా ఉంటారు. ఆళ్ళెలా ఉంటారో నేతలు కూడా అలాగే ఉంటారు. వాళ్ళు ఆహ్, డబ్బులు తీసుకునే ఓటేయడానికి అలవాటు పడ్డారు కాబట్టి, ఆ డబ్బులు సంపాదించడానికి పదవుల్లోకొచ్చిన తర్వాత రకరకాల దారులు తొక్కి ఆ డబ్బులు సంపాదించి మళ్ళీ ఈళ్ళకి ఓటు సందర్భంలో పంచిపెట్టి మళ్ళీ ఓట్లు కొనుక్కొని నెగ్గుతా ఉంటారు. ఆ ప్ర ఆ పరిస్థితికొచ్చేసింది రాజకీయాలు. అలాంటి సమయంలో రాజకీయాల గురించి చర్చ జరపడం అనేది సరైన విషయం కాదు. ముందు ఓటర్‌ని మార్చడానికి ఏం జేయాలి?
హ్మ్.
విప్లవం అనేది ఈ విత్తనం స్థాయిలో వస్తే అప్పుడు వృక్షం విషబీజం లాంటి వృక్షం మళ్ళీ పారిజాత వృక్షంలాగా, కల్పవృక్షంలాగా మారతదనమాట.
సినిమా రచయితలు పాలిటిక్స్ పార్టీకి సంబంధించి పాటలు రాయటం, ఇలా ప్రైవేట్ రాయటం అవసరమా?
హ్మ్. అవసరమే.
హ్మ్.
నా నాకు ఇంచుమించు ఆ ఎలక్షన్ సంవత్సరం వచ్చిందంటే ఇరవై ఇప్పుడు ఇరవై నాలుగు వస్తుంది కదా!
హ్మ్. ఆ!
మొదలవుతుంది ఇప్పుడే నెమ్మది నెమ్మదిగా.
హ్మ్. అన్ని పార్టీలు రాస్తారు. ఏ పార్టీ రాసారు మీరు?
అన్ని పార్టీలకి రాస్ హ్మ్.
ఏ పార్టీలకి అన్ని పార్టీలకి రాస్తారా అట్లాగా?
నేను ఇప్పటివరకు ఏమేం పార్టీలకి రాసానంటే ఫస్ట్ కాంగ్రెస్‌కి రాసానండి. మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు.
హ్మ్.
ఇందిరమ్మ అందించిన చల్లని హస్తం, రాజీవుని పాలనలో రాజిల్లిన హస్తం. అక్కడ అది ఫస్ట్ నా రాజకీయ గీతం అనమాట.
ఓకే.
మొదటి రాజకీయ గీతం.
ఓకే.
హరిరామ జోగయ్య గారు అప్పుడు ఎవరో ఆహ్, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తుంటే ఎవరు కాంగ్రెస్ వాళ్ళ ద్వారా రాయించారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత హ్మ్. చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల తొమ్మిదిలో రాశాననమాట ఒక ఒక పాట.
హ్మ్.
ఆ ఎలక్షన్స్ అప్పుడే ఆహ్, ప్రజారాజ్యానికి ఒక తొమ్మిది పాటలు రాశాను రెండు వేల తొమ్మిదిలోనే.
తొమ్మిది.
హ్మ్.
హ్మ్.
ఆహ్, రెండు వేల ఆహ్, పద్నాలుగు ఎలక్షన్స్‌లో వస్తున్నా మీకోసం అని చంద్రబాబు గారు ఒక యాత్ర చేశారు. దాంట్లో ఒక ఐదు పాటలు, ఆరు పాటలు రాశాను. ఆ తర్వాత పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆహ్, చాలా పాటలు రాశాను. అలాగే రెండు వేల పంతొమ్ హ్మ్, పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు బీజేపీకి ఒక పాట రాశాను. మోడీ గారు మొదటిసారి వేకప్ ఇండియా మోదీ ఆగయా అని ఒక పాట రాశాను. రెండు వేల పంతొమ్మిదిలో ఆహ్, బీజేపీ ఎలక్షన్స్ బీజేపీకి రాశాను. అలాగే లోగడ బండి సంజయ్ గారు యాత్ర మొదలైతే ఆహ్, బీజేపీకి రాశాను. హ్మ్. మున్ ఇక్కడ హైదరాబాద్ ఆహ్, హైదరాబాద్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు, కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు బీజేపీ పార్టీకి కళ్ళల్లో కమలం అన్న పాట రాశాను.
హ్మ్.
ఆహ్, పివి నరసింహారావు గారి అమ్మాయి ఆహ్, వారు ఎమ్మెల్సీగా చేసినప్పుడు, పోటీ చేసినప్పుడు టీఆర్ఎస్‌కి రాశాను.
అబ్బో! హ్మ్.
ఆహ్, జగదీష్ రెడ్డి గారని ఒక నాయకుడున్నారు.
నాగేంద్ర. హ్మ్.
ఆహ్, ఆయన టీఆర్ఎస్. అప్పుడు టీఆర్ఎస్‌కి రాశాను.
హ్మ్.
హ్మ్. లోక్‌సత్తాకి మధ్యలో లోక్‌సత్తాకి ఒక రెండు పాటలు రాశాను. ఆహ్, జనసేనకి జెండా పాట గాని, ఆహ్, జనంలోకి జనసేన అన్న అన్న పాట గాని అది రాశాను.
హ్మ్. హ్మ్.
ఇలా మ
పాటల రచయిత వల్ల ప్రజల్లో ఆ!
అహా! ఇంతకీ మీరు అడిగిన ప్రశ్న రచయితలకు అవసరమా అని.
ఆ! చెప్పండి. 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 ఆ! అవునవును. అవును.
ఇన్ని పార్టీలకి రాస్తున్నాం కదండీ! కనీసం నా ఆదాయంలో ముప్పై శాతం ఆదాయం ఇలా సంపాదించాను.
ఓహ్!
ఈ సంవత్సరంలో.
అ అంత డిమాండ్ ఉంటదా?
సంవత్సరంలో. సంవత్సరంలో ఉన్న ఆదాయం. నేను చెప్పి ఐదు సంవత్సరాలకు కాదు.
ఓకే. ఓకే.
ఎలక్షన్ సంవత్సరం ఉంటది కదా!
అవునవును.
అప్పుడు ఒక ముప్పై శాతం ఆదాయం అలా పార్టీల ద్వారా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం పాటను వృత్తిగా ఎంచుకున్నాం. పాట ద్వారానే మనం డబ్బులు సంపాదిస్తాం. అప్పుడు ఈ హీరోకి రాయాలి, ఈ హీరోకి రాయకూడదు, ఈ సంస్థకు రాయాలి, దీనికి రాయకూడదు అని ఎలా అయితే పెట్టుకోమో, ఈ పార్టీకి రాయాలి, ఈ పార్టీకి రాయకూడదు అని పెట్టుకున్నాం. మనకు వ్యక్తిగత అభిప్రాయాలు ఏదైనా ఉండొచ్చు. అది మనం ఓటు ద్వారానే చెప్పాలి.
ఇప్పుడు పాటకి పాటల రచయిత ఇరవై పదివేలు ఇస్తే పాటొచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప పదివేలు ఇస్తే పాటొస్తుంది. ఇప్పుడు ఐదు లక్షలు పాటయిపోతుంది. రెండు లక్షలు పాటయిపోతుంది.
హ్మ్.
అలా ఆ ఆ లక్షల్లోకి పెరిగిపోయింది పాట.
హ్మ్.
అట్లాగే మీకిప్పుడు నిర్మాతకి రైట్స్ లేకుండా మీకు ఇప్పుడు నిర్మాత కష్టపడి పెట్టుబడి పెట్టి మీ చేత మీకు డబ్బులిచ్చి పాట రాయించుకుంటే, ఆ పాటలో మళ్ళీ తర్వాత భవిష్యత్తులో కూడా ఆ పాట రైట్స్ ఆడియో ఆడియో కంపెనీకి ఎవరికైనా అమ్మితే, ఆ పాట మీద నిర్మాతకు రూపాయి రాకుండా, ఆ పాట మీద రచయిత తీసుకున్నాడు, సంగీత దర్శకుడు తీసుకున్నాడు, సింగర్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమిటి అన్యాయం?
హ్మ్. అంటే nineteen fifty nine copyright act గాని, రెండు వేల పన్నెండు అమెండ్ చేసిన కాపీరైట్ యాక్ట్ గాని చెప్తుంది ఏంటంటే, కళాకారులు పారితోషికమే తీసుకుంటారు గానీ లాభం తీసుకోరు కాబట్టి, వారికి ఒక రాయల్టీ అనేది పెట్టాలి. ఆ రాయల్టీ పెట్టి, ఎందుకంటే ఒక ఉద్యోగికి అరవై ఏళ్ళో ఏదో వయోపరిమితి ఉంటుంది. అది అయిన తర్వాత అంతకాలం జీతం తీసుకుంటాడు.
ఆ!
ఆ తర్వాత పెన్షన్ ఇస్తారు.
గవర్నమెంట్ జాబ్‌లయితే.
గవర్నమెంట్ జాబ్ వస్తది. ఏ ఒక పెద్ద స్థాయిలో ఉన్న ఆహ్, ఆర్టిస్టులకి లేకపోతే పెద్ద దర్శకులకి రిటైర్మెంటు సమయం తెలియకపోయినా ఉన్న వైభవోపేతంగా ఉన్న రోజుల్లో మాత్రం కోట్లు పారితోషికం వస్తుంది. దాంతో వాళ్ళు పెట్టిన పెట్టుబడిలో వచ్చిన ఆస్తులు తర్వాత మల్టిప్లై అయ్యి చాలా విలువ వస్తుంది. ఒక కళాకారుడికి, ఈ టెక్నీషియన్కి మాత్రం రిటైర్మెంట్ డేట్ తెలీదు.
హ్మ్.
అది మూడు నెలల్లో రిటైర్ అవుతాడా, ముప్పై సంవత్సరాల్లో రిటైర్ అవుతాడా అనేది అతని అతనికి ఉన్న కన్సిస్టెన్సీని బట్టో, లేకపోతే అతని కైండ్ ఆఫ్ కళని సమాజం రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను చేసిన వర్క్కి అతని జీవితాంతం అరవై ఏళ్ళు జీవితం అయిన తర్వాత ఒక అరవై ఏళ్ళు వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు మీరు ఆ కళని, ఆ పాటని విన్నా వాళ్ళకు కొంత వాటా ఇవ్వండి అని ఒక మానవతా దృక్పథంతో చేసిన చట్టం అది. అటు జావేద్ అఖ్తర్ గారు, ఇటు సుష్మా స్వరాజ్ గారు వేరు వేరు పక్షాల్లో ఉన్నా కూడా వాదించి రాజ్యసభలోను ఇటు లోక్సభలోను ఒక డిస్కషన్ జరిగి తెచ్చిన చట్టం. ఎందుకు అది జరిగింది? ఎంతో గొప్ప ప్రభుత్వ పురస్కారాలు అందుకున్న భీమ్సేన్ జోషి లాంటి వాళ్ళు, లేకపోతే మన షెహనాయ్ విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్ గారు లాంటి వాళ్ళు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కళాకారులు అయినప్పటికీ కటిక పేదరికంలో వాళ్ళు కన్నుమూయడం జరిగింది. ఇలా చాలామంది కళాకారులు, నేను పేర్లు చూచాయిగా చెప్పాను, కానీ ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే గతంలో వారు చేసిన కళకి ఎంతో కొంత మనం వింటున్నాం కాబట్టి, ఆ కళను విని లేకపోతే ఆ కళని చూసి ఆనందిస్తున్నాం కాబట్టి ఎంతో కొంత మనం అందించాలి అన్న మానవతా దృక్పథంతో తెచ్చిన చట్టం అది. ఇక నిర్మాతకి రాదు అని మీరు అంటున్నారు కదా, నిర్మాతకి రాకపోవడం కాదు. ఆ చట్టం ఏం చెప్తుందంటే, ఒక పాట బయటకు వస్తే ఆ పాట మీద వచ్చిన లాభం పావలా నిర్మాతకి, పావలా ఆడియో కంపెనీకి, పావలా కంపోజర్కి, పావలా లిరిక్ రైటర్కి రూపాయి లాభాన్ని ఇలా డివైడ్ చేసింది.
హ్మ్.
నిర్మాతలు వారి పావలా వాటాని ఇప్పుడు ఆడియో కంపెనీ ఇచ్చే ఆకర్షణీయమైన అమౌంటో, లేకపోతే ఆ అత్యవసరంగా అప్పుడు అందాలి కాబట్టి ఆ అమౌంట్కో ఆకర్షితులై వాళ్ళ హక్కుల్ని ఆడియో కంపెనీకి ఇస్తున్నారు.
అమౌంట్ తోటి. అవును.
లేకపోతే నిర్మాత పెట్టిన దానికి అతను ఆయనకు కూడా రాయల్టీ వచ్చే వెసులుబాటు ఆ చట్టంలో ఉంది.
అవును.
కానీ మేము రచయితలందరం ఒక్క తాటి మీద ఉండి మనం పోరాడుతుంది జీతం కోసం కాదు, మన పెన్షన్ కోసం. అలా హక్కులు రాసి ఇవ్వద్దు అని చాలా గట్టిగా నిలబడడం వల్ల సీతారాం శాస్త్రి గారు ఎక్కువ చొరవ తీసుకుని ఆ, అందరం ఆయన వెనకాల నిలబడడం వల్ల ఒక అగ్రిమెంటు, ఆ కాపీరైట్ యాక్ట్ని డీవియేట్ చేయకుండా ఉండే ఒక అగ్రిమెంట్ ఫార్మేట్ని తయారు చేసి ఆ ఫార్మేట్లో వస్తేనే సంతకం పెడతామని చెప్పి ఆడియో కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకుని ఆ ఒప్పందం ప్రకారం మేము సంతకాలు పెడతాం.
ఉమ్, ఉమ్, ఓకే.
అందువల్ల మాకు రాయల్టీలు వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.